ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా బాబావారి దయ వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు సాయినాథుడు మనకు ఇచ్చే సందేశం ఏంటో తెలుసుకుందాం. బిడ్డ, ఈ సందేశం రాత్రిలోపు ఖచ్చితంగా వినమ్మా. నీకోసం ఈ సందేశంలో ఒక పరమార్థం ఉంది. ఖచ్చితంగా నువ్వు ఈ పరమార్థం తెలుసుకో తల్లి, రాత్రిలోపు అని బాబావారు అంటూ ఉన్నారు. మరి ఈరోజు అమ్మవారు మనకు ఎటువంటి సందేశం చెప్పబోతూ ఉన్నారో తెలుసుకుందామండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్యతో ఉంటూనే ఉంటుంది. అది ఏదైనా అవ్వవచ్చు. కానీ మరి బాబావారి సందేశాల ద్వారా మాకు నిజంగా చాలా పరిష్కార మార్గం అనేది కలుగుతుంది. కోటిలో అంటే మాకు ఒక్కరికైనా సరేనండి పరిష్కార మార్గం బాబావారు చూపించినా నేను సఫలీమైనట్లే. మరి మీరు కూడా నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. అమ్మవారి బాబావారి ఆశీస్సులు మనకు ఎప్పుడూ ఉంటాయి. 100కు 1000% నమ్మకంతో కనెక్ట్ అయితే కనుక తప్పకుండా మరి బాబావారి సందేశాన్ని మనం విందామా ఇప్పుడే. మరి బాబావారు మన కోసంగా ఈరోజు తెచ్చిన సందేశం, తల్లి చాలా నమ్మకంతో నువ్వు ఎంతో నా మీద ఆశతో ఎదురు చూస్తూ ఉన్నావని నాకు తెలుసు. నీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకు కూడా పరిష్కారం నేను చూపించే తీరుతాను బిడ్డ. నీ సమస్యలను నువ్వు ఖచ్చితంగా పరిష్కారం అనేది దొరికే తీరుతుంది. నీ బాబాను ఒక్కసారి నమ్మి ఇది జాగ్రత్తగా విను. నువ్వు నీ మనసులో ఇలా అనుకుంటూ ఉన్నావు కదూ, బాబా ఒక్కసారైనా నేను అనుకున్నది జరుగుతుందా, నా అతిపెద్ద కోరిక తీరుతుందా అని ఆలోచిస్తూ ఉన్నావు. ఇప్పటి వరకు ఎన్నోసార్లు ఆ కోరిక తీర్చమని నీ దగ్గర కాళ్ళు వేడపడ్డాను, నీ పాదాల దగ్గర శరణాగతి పొందాను. బాబా, ఈ బిడ్డపైన నీకు కరుణ కలగడం లేదా బాబా నీకు అని అడుగుతూ ఉన్నావు కదూ. సరే, నీకైన సమాధానం చెప్పడానికే నేను వచ్చానమ్మా. శ్రద్ధగా వింటావా? చూడు తల్లి, నువ్వు కొన్ని రోజుల నుంచి ఏం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నావు. ఎవరి సాయం కోరాలి, నాకు తోడుగా ఎవరు ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటున్నావు, అవునా? ఎప్పుడు ఏం చేయాలి, ఎలాంటి దారిలో నడవాలి అని తెలియక ఆందోళనతో కూడా ఉన్నావు. అన్నీ అనుభవిస్తూనే ఉన్నావు, అవునా కాదా? ఇలా నీ జీవితంలో ఏం చేయాలో తోచక నీకు ఒక మంచి దారి చూపించటానికే నేను ఈరోజు నీ ముందుకు వచ్చాను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలు నెరవేర్చడానికి ఈరోజు వచ్చాను. ఒంటరిగా ఉన్న నా బిడ్డకు తోడుగా ఉండాలని వచ్చాను తల్లి. ఇప్పుడు నువ్వు ఎన్నో కష్టాలతో పోరాడుతూ ఉన్నావు కదా.
ఆ కష్టాలు నిన్ను కాల్చివేస్తూ ఉన్నాయి. నువ్వు వెళ్ళే దారిలో కూడా ముళ్ళు అడుగడుగునా గుచ్చుకుంటూనే ఉంటున్నాయి. అది నిజమే కదా? నేను ఒప్పుకుంటానమ్మా. కానీ వాటిని దాటితేనే నీకు మంచి దారి కనిపిస్తుంది. ఆ ముళ్ళ దారిలో నువ్వు నడిచావు కనుకనే నీకు తోడు రావడానికి నేను వచ్చాను. నేను ఇక ఎప్పుడూ నా బిడ్డ చేతిని విడిచిపెట్టను. అనుక్షణం దగ్గర ఉండి కాపాడుకుంటూనే ఉంటాను. ఈ బాబా మాటపై నీకు నమ్మకం ఉంచు తల్లి. నీకు ఎలాంటి అడ్డంకులు వచ్చినా సరే నేను తొలగిస్తానమ్మా. ఎంత కష్టకాలంలో అయినా సరే నీ బాబా నీకు నమ్మకంగా ఉండి నీకు గొప్ప అదృష్టాన్ని ప్రసాదిస్తాను. ఇక నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో ఆ పని ఎప్పుడు బాధపడాల్సిన అవసరం అసలు రానివ్వను తల్లి. నా కంటికి రెప్పలాగా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. చూడమ్మా, కేవలం నీకే కాదమ్మా, నీ కుటుంబానికి మొత్తానికి కూడా ప్రశాంతమైన భవిష్యత్తును నేను ప్రసాదిస్తాను. అష్టైశ్వర్యాలను, సిరి సంపదలను నీకు నేను అందిస్తాను తల్లి. నీకు ఏదీ లేదు అనే వాక్కు లేకుండా నీకు అన్ని రకాల నీ బాబా నీకు తోడు ఉండి నీకు అన్నీ సమకూరుస్తాను. సాయం అని నన్ను సాయం అడుగు. సాయం చేసేటప్పుడు స్థితిలో మిమ్మల్ని ఉంచుతాను. నా బిడ్డ చేతుల ద్వారా 10 మందికి అన్నప్రసాదాల వితరణ జరిగేలాగా నేను చేస్తాను. నా మాటపై నమ్మకం ఉంచు. ఈ పుణ్యఫలం నీకు జన్మజన్మాలు నీకు ఆశీర్వదిస్తాను తల్లి. ఇన్ని రోజులు ఎన్ని కష్టాలు ఎదురైనాయో ధర్మ మార్గంలో నడిచావు కదూ. పొరపాటును కూడా ఎవరికీ కూడా హాని కలిగించలేదు. చాలా గొప్పగా బ్రతికావు బిడ్డ. అలాంటి నిన్ను పక్క వాళ్ళు ఏదో అన్నారని ఆలోచించవద్దు. వారి గురించి పట్టించుకోనవద్దు. నీకు ఒక విషయం చెప్పనా? కనీసం నిన్ను చూసేటటువంటి అర్హత కూడా లేని వారికి లేదమ్మా. అలాంటి వారి మాటలు నువ్వు పట్టించుకుంటావా చెప్పు? వాటిని అక్కడే వదిలేసేయాలి. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, నువ్వు వినాల్సింది నా మాట, నడవాల్సింది నా దారి. ఇవి రెండు నువ్వు ఎప్పుడైతే చేస్తూ ఉంటావో అప్పుడు ఎవరి మాటలు పట్టించుకోవాల్సిన పని లేదు. ఈ తల్లి నీకు అండగా నిలబడుతుంది. అర్థమవుతుందా? ఇక నన్ను నువ్వు కోరిన ప్రతి కోరిక నేను నెరవేరుస్తానని చెప్తున్నానుగా. ఒక గొప్ప జీవితాన్ని నీకు అందిస్తాను. ఇన్ని రోజులు కష్టాలతో పోరాడుతూ వచ్చిన నా బిడ్డకు పూల దాటిలాగా మారుస్తాను. ఆ దారిని ఊహించని విధంగా నీ జీవితాన్ని నీకు అందిస్తాను. కాస్త ఓపిక పట్టు చాలు. చూడు బిడ్డ, నీ కష్టాలన్నింటినీ నేను సరిచేసి నీకు ఆనందాన్ని అందిస్తాను. నాకు ఎటువంటి ఓదార్పు మాటలు వద్దు బాబా, నా కోరికను ఎప్పుడు తీరుస్తావని అడుగుతూ ఉన్నావు కదూ. నువ్వు నన్ను ఒక క్షణం నన్ను తలుచుకో. నీ ఆపద సమయం నుంచి నిన్ను బయటపడేసి నీ కోరికలు నెరవేరుస్తాను. బాబా, నీకు ప్రతిరోజు మిమ్మల్ని తలుస్తూనే ఉన్నాను కదా, ప్రతిరోజు మిమ్మల్ని పూజిస్తూనే ఉన్నాను కదా, మరి ఇలా చెప్తూ ఉన్నారేంటి? నన్ను తలుచుకో బిడ్డ అని అనేది. చూడమ్మా, సందేహం వద్దు. ఏదో ఒక మొక్కుబడిలాగా పూజ చేయడం కాదమ్మా, బాబా అని నోటితో పలకరించడం కాదు. నువ్వు ఏ రోజైతే నిర్మలమైన మనసుతో ఎటువంటి ఆలోచనలు చేయకుండా మనస్ఫూర్తిగా నన్ను తలుస్తావో తక్షణమే నేను నీకు సమాధానం ఇస్తాను.
తల్లి, నా పిలుపు నీకు వినబడుతుంది. ఈ బాబా నీకు కనపడతాను. ఈ విధంగా ఒక్కసారి నన్ను పిలిచి నా వెంటనే నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. వెంటనే ఓదార్పు దొరుకుతుంది. నేను ఉన్నానమ్మా, నీకు ధైర్యం ఇస్తాను తల్లి. అర్థమవుతుంది కదా? ఇక నువ్వు ఆనందంగా ఉండాలి. నా ఆశీర్వాదం ఇప్పుడు నీకు ఎంతో అవసరం. ఆ ఆశీర్వాదాన్ని నేను నీకు అందిస్తూ ఉన్నాను. ప్రతి సెకను కూడా బాబా అని నన్నే తలుచుకుంటున్న నీకు సహాయం చేయకుండా ఉంటానా? కానీ నా పిలుపు కానీ నా దర్శన భాగ్యం కానీ నీకు కావాలి అంటే మనస్ఫూర్తిగా నన్ను ఆరాధించు. నీ మనసులో ఈ బాబాను తలుచుకో, నిలుపుకో. ప్రతి ఒక్కటి నీకు సాధ్యపడుతుంది. నువ్వు తలపెట్టిన ప్రతి పనిలో నీకు విజయం సిద్ధించగలదు. ఇకపై నువ్వే చూస్తావుగా, నువ్వు ఏ పని తలపెట్టినా అందులో విజయం సాధించటం నువ్వు చూసే తీరుతావు. నా ఆశీర్వాద బలం నీకు అందుతుంది. ఇకపై ఎప్పుడు ఆనందంగా ఉండు. అసలు నువ్వు ఇప్పుడు ఎలా జీవిస్తున్నావో చెప్పనా? నీకున్న కష్టాల కంటే ఇతరులు మాట్లాడే మాటలకే నువ్వు ఎక్కువగా బాధపడుతూ ఉన్నావు. అవును కదా బిడ్డ? నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు? అసలు ఈ లోకంలో ఎంతోమంది ఎలా ఉన్నారో తెలుసా? ఇతరులను బాధ పెట్టి వారు సంతోషంగా ఉంటూ ఉన్నారు. అలాంటి వారి మాటలక నువ్వు బాధపడుతూ వస్తున్నావు. వారందరినీ నేను చూసుకుంటాను బిడ్డ, నాకు అప్పగించు. వారిని చూసి నువ్వు వెనకడుగు వెయ్యనే వద్దు. నీ ప్రయత్నం నువ్వు చేస్తూ నీ విలువైన సమయాన్ని ఇతరుల కోసం వృధా చేయవద్దమ్మా. కష్టానికి తగ్గ ఫలితం నేను అందిస్తాను. ఎవరైతే నిన్ను అవమానించి నువ్వు ఏమీ చేయలేవు అని విర్రవీగుతూ ఉన్నారో అలాంటి వారి ముందే నిన్ను అందనంత ఎత్తులో నిలబడతాను. నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను తల్లి. ఆ సమయం కూడా అతి త్వరలోనే రానుంది. నీకైన కాలం వచ్చేస్తుందమ్మా. ఒక్క రోజులో, ఒకే ఒక్క రోజులో నీ కోరికలను తిరగ రాస్తున్నాను. అన్నింటినీ నేను మార్చబోతూ ఉన్నాను. నువ్వు ఇక ఏమాత్రం ఆలోచించవద్దు. కేవలం నీ పని మాత్రం నువ్వు చేసుకుంటూ వెళ్ళు. విజయాన్ని నేను నీకు అందిస్తాను అని బాబావారు అని చెప్తూ ఉన్నారు కదండి. ఈరోజు బాబావారు మనకు పంపినటువంటి కష్టాలకు నిజమైన కారణాలు చెప్తూ ఉన్నారు. మనం మనకున్నటువంటి కష్టాల కంటే పక్క వాళ్ళు ఏదో అంటున్నారు అనేటువంటి బాధలు ఎక్కువగా ఉంటున్నాయి. వారి మాటలను ఎక్కువగా మనం ఆలోచించడం వల్ల ఎక్కువగా బాధపడుతూ ఉంటాము. మనకున్న కష్టాలు చాలా తక్కువే ఫ్రెండ్స్. కానీ ఎప్పుడైతే ప్రతి ఒక్కరి వారి గురించి మనం ఆలోచిస్తూ నెగిటివ్గా చెప్తున్నారని మనం ఎప్పుడైతే ఆలోచిస్తూ ఉంటామో అప్పుడు ఆ సమస్యలన్నీ పెరిగి పెరిగి కొండంత అవుతాయి. అయితే ఒక విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. మనకు ఉన్నటువంటి కష్టాల కంటే పక్క వాళ్ళు అనేటువంటి మాటలే మనల్ని ఎక్కువగా కృంగతీస్తున్నాయి. అప్పుడు ఏంటి అంటే ఆ మాటల గురించి మనం ఆలోచించినప్పుడు ఆ మాటలను ఎప్పుడైతే మనం పక్కన విసిరి పడేస్తామో మనకు ఉన్నటువంటి సమస్యలు 90% తగ్గిపోయినట్లుగా ఉంటాయి.
ఒకసారి ఆలోచించి చూడండి, మీరు ఒకసారి ప్రయత్నం చేసి కూడా చూడండి. ఎవరి మాటలు మీరు పట్టించుకోవద్దు. ఎవరు మీ నుంచి ఏమనుకుంటున్నా సరే మీ గురించి ఆ మాటలు ఏవి కూడా మీకు లక్ష్య పెట్టవద్దు. ఆ తర్వాత రోజు చూడండి, మీకే అర్థమవుతుంది, నాకు అసలు సమస్యలు అనేవి లేవు. ఇప్పటికైనా బాధపడిన వారైన మాటల వల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఈ మాటలు పట్టించుకోకపోతే నాకు అసలు సమస్యే అనేది లేదు. ఒకటికి రెండు సమస్యలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి, అవి సాధారణంగా వస్తూ ఉంటాయి. కానీ మనం కొనుక్కుని తెచ్చుకునేటటువంటి సమస్యలే ఎక్కువ. అది ఏ విధంగా అంటే ఈ విధంగా చెప్పుడు మాటలు వినడం ద్వారానో, లేదంటే వాళ్ళ మాటలను ఎక్కువగా ఆలోచించి బాధపడడం వలనో. బాబావారు ఏమంటున్నారంటే తన బిడ్డలు ఎప్పుడు కూడా ధైర్యంగా అలాంటి వారికి ఎదురెళ్ళాలంటే భయపడి అక్కడే కూర్చోవద్దు, వారి మాటలు పట్టించుకోవద్దు, వారిని కూడా వదిలేయండి, విని మీరు సంతోషంగా ఉండండి బాబా అంటూ ఉన్నారండి. మరి ప్రయత్నిద్దామా ఎవరి మాటలు పట్టించుకోకుండా నీ పనేదో మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోదాము. రేపటి నుంచి మన జీవితం అద్భుతంగా మారబోతుందని బాబావారు ఇచ్చినటువంటి హామీ అండి. మరి బాబావారు తమ బిడ్డలకు సాక్షాత్తు తా తండ్రి ఇస్తున్నటువంటి హామీ ఇది. ఎవరి మాటలు చెప్పుడు మాటలు అసలు పట్టించుకోవద్దని చెప్తూ ఉన్నారు. దీని ద్వారా మన జీవితంలో ఇటువంటి 90% సమస్యలు అప్పటికప్పుడే క్లియర్ అయిపోతాయి. బాబా చెప్పినటువంటి ప్రయత్నాన్ని ఒక్కసారి చేసి చూద్దాం. మనందరం కూడా బాబావారికి ధన్యవాదాలు కూడా చెప్పుకుందాం. గొప్ప నిజం చెప్పారు కదా. మరి ఈరోజు బాబావారికి మనం మన కళ్ళు తెరిపించారు. మనకు ఉన్నటువంటి సమస్యలు చాలా తక్కువ, అందరి మాటలు పట్టించుకోవడం కారణంగానే సమస్యలు పెరిగిపోతూ ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ లేవు, నేను చాలా సంతోషంగా ఉన్నానని బాబావారికి ధన్యవాదాలు తండ్రి అని చెప్పి మన నోటితో మనమే బాబావారికి చెప్దాం. బాబావారి మాట ప్రకారం నడుచుకుందాం. ప్రతి ఒక్కరం కూడా బాబావారికి దగ్గర అవుదాం. ప్రతి ఒక్కరం కూడా మన కోసం బాబావారు ఎలాంటి జీవితాన్ని అయితే తయారు చేసి ఉంచారో ఆ భవిష్యత్తును మనం ఒక్కరమే అందుకుందాం. మన బాబావారి సందేశం మరలా మీ అందరికీ కూడా గొప్ప ధైర్యాన్ని నమ్మకాన్ని కలిగించిందని అనుకుంటాను. మళ్ళీ కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. సర్వేజన సుఖినోభవంతు.